వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఈనాడు ముదిరాలకు ఎక్కడ చూసినా కూడా అన్యాయమే జరుగుతూ ఉంది. మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు మరి ఎన్నికలకు ముందు మరి ముదిరాలకు అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ముదిరాలకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా, మరి సరిపడా బడ్జెట్ కేటాయిస్తా అని చెప్పడం జరిగింది. మరి అక్కడ కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ ఇప్పటికీ ఒక రూపాయి కూడా మరి బడ్జెట్ కేటాయించినటువంటి దాఖలాలు లేవు. పోతే మరి మాకు గతంలో మరి ఎప్పుడైనా కూడా ఉచిత చేప పిల్లలు వచ్చేది, మరి మత్స్యకారులుగా మరి కొంత మేము వెసులుబాటు ఉండేది, మరి ఆర్థికంగా బలపడేది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ చేప పిల్ల ఉచిత చేప పిల్లలకు కూడా మరి ఎగనామం పలికిండు. పోతే మొన్న మరి ఏదైతే బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టిండో, నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మరి మత్స్యకారులకు ఏమాత్రం కూడా మరి బడ్జెట్లో కేటాయింపులు లేవు. కేవలం పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖ రెండు కలిసి ఉంటాయి. దానికి 1600 మాత్రమే, 1600 కోట్లు మాత్రమే కేటాయించడము ఇది సిగ్గు సిగ్గు, ఇది రేవంత్ రెడ్డికి తగదు అని చెప్తా ఉన్నాను. మరి ఎన్నికల సమయంలో ముదిరాలను బీసీడీ నుండి బీసీఏలోకి మారుస్తా, మరి ఏదైతే రాజశేఖర రెడ్డి అప్పుడు జీవో ఇచ్చిండో, జీవో 15 2009 దాన్ని అమలు పరుస్తా, ముదిరాలకు న్యాయం చేస్తా అన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ యొక్క నినాదాన్ని కూడా మరి అటకెక్కించిండు. మరి ఆయన హామీని కూడా తుంగలో దొక్కిండు. ఇప్పటి వరకు కూడా మరి ముదిరాజులంటే ఈ ప్రభుత్వానికి కనపడలేదు. లేదు. మరి ఆగస్టు 15 వరకు మంత్రి పదవి ఇస్తానటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఆ దిశగా అడుగు వేసినటువంటి పాపన పోలేదు. అంటే ముదిరాజులు అంటే ఇంత చులకన్నా, ముదిరాజులంటే ఇంత అవయేలన్నా, మరి ముదిరాజులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ముదిరాజులంటే మరి ఇంత నీచంగా చూడడము ఇది ఎంతవరకు సమంజసము ఈ రేవంత్ రెడ్డికి? మాకు ఏదైతే ఉందో, మా హక్కులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా మా హక్కులు మాకు కల్పించే వరకు ఈ పోరాటం ఆగది. మరి యొక్క ప్రభుత్వాన్ని కనువిప్పు కల్పించడానికి ఖచ్చితంగా ఒక రోజు మేము అసెంబ్లీ ముట్టడి, సీఎం ఇల్లు ముట్టడిని ఖచ్చితంగా చేస్తాము. అది త్వరలోనే కార్యాచరణ చేసుకొని డేట్ ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
గతంలో కేసీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం మరి ముదిరాజులను, మత్స్యకారులను పూర్తి స్థాయిలో ఆలోచించి మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి చేపల పెంపుదల కోసం మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ద్వారా చెర్లను మరి అభివృద్ధిపరిచి ఉచిత చేపలను పంపిణీ చేసి ముదిరాజులకు కానీ, బెస్త సోదరులకు కానీ, మరి మత్స్యకారుల సోదరులందరికీ ఉపాధి కల్పనే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేసి ఉండే అప్పుడు అట్టి ప్రభుత్వాన్ని విమర్శించి ఈయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మరి ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది, మరి బెస్త వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, మత్స్యకారులను ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మేము అధికారానికి, కాంగ్రెస్ అధికారానికి వస్తే మేము చాలా అభివృద్ధి చేసి చూస్తాం, మిమ్మల్ని అందరాలకు ఎక్కిస్తామని మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు? అధికారానికి వచ్చి గతంలో ఉచిత చేపలు మరి ముదిరాజులకు ప్రతి చెరువులో పోసేవాళ్ళు. ఈ రోజు 15 నెలలైనా మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంకా నిద్రలో నుంచి మేల్కోలేదా? మరి ముదిరాజుల స్థితిగతుల మీద మీరు ఏం చేస్తూ ఉన్నారు? అప్పుడు జనాభాలో అత్యధికంగా సింహభాగంగా ఉన్నటువంటి ముదిరాజులను గుర్తించినావు. మరి ఈ రోజేమో ఆ సింహభాగంలో ఉన్న ముదిరాజుల ఓట్లే అవసరం తప్ప మరి సీట్ల కాడికి వచ్చినా మరి అభివృద్ధి కాడికి వచ్చినా వాళ్ళ పైన ఆలోచన చేయడానికి మీరు ఏం చేస్తున్నారు? ఇంకా మీ ప్రభుత్వానికి ఇంకా 15 నెలలైనా సిగ్గులేదా? ఇప్పటి వరకు చేప పిల్లల పంపిణీ జరగలేదంటే మీరు ఏ పార్టీ ముదిరాజుల మీద ప్రేమ వలకబోస్తా ఉన్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజు ప్రజలు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ముందు ఆ ముదిరాజులు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఆగస్టు 15 వస్తే మీ ముదిరాజు బిడ్డను ఈ రాష్ట్రానికి మంత్రిని చేస్తా అన్నావు. ఏమైంది నీ మాట? అసెంబ్లీలో చర్చే లేదు, దాని మీద ముదిరాజుకి ఇచ్చిన మాట నిలబెట్టుకుందామనే ఆలోచన లేదు. చూస్తూ ఉన్నాం గతంలో మీరు ఏం చెప్పిండ్రు, ఇప్పుడు ఏం నిర్వహిస్తున్నారో. మరి త్వరలో మేమందరం ఒక కార్యాచరణ రూపించి అసెంబ్లీ ముట్టడి కానీ, మీ ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడి కానీ నిర్వహించేందుకు సన్నద్ధమవుతున్నాం. తస్మత్ జాగ్రత్త. ముదిరాజుల ముట్టడి కంటే ముందుగానే అసెంబ్లీలో మీ ప్రకటన రాకపోతే తగు చర్యలు ఉంటాయి, తగు విధానంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
చేర్చాలి బీసీడీ నుండి బీసీఏలోకి, చేర్చాలి బీసీడీ నుండి బీసీఏలోకి, చేర్చాలి బీసీ నుండి బీసీఏలోకి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
సాధిద్దాం ముదిరాజుల హక్కులను, సాధిద్దాం ముదిరాజుల హక్కులను, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సాధిద్దాం, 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 సాధిద్దాం. దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
జై ముదిరాజ్,
జై జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్ ముదిరాజుల ఐక్యత ముదిరాజుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. వర్ధిల్లాలి. దగ్గర దగ్గర దగ్గర
దగ్గర దగ్గర రానా
ఈ లోగలు వాడకుండా మనది మాట్లాడేది
దూరం ఏ పడ్డాయం కాదు,
పడ్డాయం కాదు కానీ అడ్డం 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 పడదు.
అయ్యో
అది కట్ చేసిన వీడియో.